జై బోలో గణేష్ మహారాజ్ కి తీసుకోండిరా.
రే ఏంటిది?
తెలియకుండా తింటున్నావా? బత్తాయి.
కాయ కోసి కారం పెడతా. నేను అడుగుతుంది ఇదేంటిదని.
ఇదేంటో తెలియకుండానే ఇంత అయ్యావా? చందా.
ఏంటి దందానా?
కాదు, చందా.
ఎంత? 100?
నీకు బుద్ధుందా? ఇంతమంది వస్తే 100 ఇస్తావా? చిన్నపిల్లలు చాక్లెట్లు కొనుక్కొని డిబ్బీ సంకలో పెట్టుకొని వెళ్ళిపోతారు అనుకున్నావా?
అమ్మని. మరి ఎంత ఇద్దామంటావే రాహుల్? మనిషికి 1 కోటి రూపాయలు ఇద్దామంటావా? ఏంట్రా చూస్తున్నావు?
రే నువ్వు చెప్పింది కరెక్టేరా, ఈడు కొంచెం తేడాయే.